Hi friends, welcome to A one Property Places for a better future. ఈ రోజు మీ ముందుకి సరికొత్త ప్రాజెక్ట్ తీసుకొచ్చామండి. దానికంటే ముందు మీరు కనుక మా A one Property Places channel subscribe చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. మా అప్డేట్స్ అన్నీ మీకు వస్తాయి.
Vijayawada లో నున్నాకి కొంచెం యువతల musthabad ప్రాజెక్ట్ అండి. Thirty acres project, total gated community project అండి. అన్నీ కూడా forty feet black top roads, underground drainage, underground electricity, ప్రతి ప్లాట్కి water connection, compound wall, solar fencing, ఎంట్రన్స్లో arch, security guard post అన్నీ ఉంటాయండి. వీటితో పాటు అడిషనల్గా క్లబ్ హౌస్, స్విమ్మింగ్ పూల్ కూడా ఇస్తున్నాము. టోటల్గా హౌసింగ్ ప్రాజెక్ట్ కూడా ఉందండి ఇందులో. టోటల్గా ఇరవై ఐదు హౌసెస్ ప్లస్ కస్టమర్స్ ఆల్రెడీ ప్లాట్లు కొనుక్కున్న వాళ్ళు కూడా ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్, టోటల్గా ఫిఫ్టీ హౌసెస్ వస్తున్నాయండి. So very good investment. మన సైట్కి ఒక కిలోమీటర్ డిస్టెన్స్లోనే three hundred feet green field bypass construction జరుగుతుందండి. ఆ రోడ్ కంప్లీట్ అయితే మనకి Vijayawada లో ఎటు నుంచి హైదరాబాదు, వైజాగ్, చెన్నై వై చెన్నై ఈ మూడు రూట్లలో ఎటు వెళ్ళాలన్నా ఈజీ యాక్సెస్ ఉంటుంది. సో అది చాలా దగ్గరగా ఉందండి మన వెంచర్కి. అది మేజర్ హైలైట్ అనమాట ఈ వెంచర్కి. ప్లస్ ఈ వెంచర్ కూడా ఇళ్ళకి ఆనుకోని ఉందండి రెడీగా. ఇంకొక మేజర్ అడ్వాంటేజ్ అంటే ఇళ్ళకి ఆనుకోని ఉంది. ఇప్పటికిప్పుడు రేపొద్దున ఇల్లు కట్టుకొని ఉండొచ్చు. గ్రౌండ్ వాటర్ కూడా చాలా స్వీట్ వాటర్ ఉందండి. అదో హౌసింగ్ ప్రైస్ వచ్చేసి మీకు నూట అరవై ఏడు గజాలండి.
హౌసింగ్ హౌసింగ్ ప్రైస్ కూడా చెప్పండి.
ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో ఉన్నాయి హౌసెస్. నూట అరవై ఏడు గజాలు హౌస్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ పడుతుంది ఈస్ట్ ఫేసింగ్. వెస్ట్ ఫేసింగ్ వచ్చేసి ఫార్టీ త్రీ ల్యాక్స్ పడుతుందండి. Full finished with including car parking, two B H K houses అనమాట. అడిషనల్గా మనం club house, swimming pool, children park, children play area, meditation hall ఇవన్నీ కూడా ఇస్తున్నామండి.
ఓకే, స్క్వేర్ యార్డ్ ఎంత అండి రేటు?
పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి మీకు ఈస్ట్ ఫేసింగ్ ఫోర్టీన్ థౌజండ్ అండి, west facing thirteen thousand five hundred అండి.
ఓకే.
బ్యాంక్ లోన్ ఎలిజిబిలిటీ కూడా ఉంది మీకు, అన్ని బ్యాంక్స్లో అప్రూవల్ అయింది. బ్యాంక్ లోన్ వచ్చేసి పర్ స్క్వేర్ యార్డ్కి సైట్కి వచ్చేసి సెవెంటీ పర్సెంట్ లోన్ వస్తుంది, హౌస్కి అయితే ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుందండి.
ఇప్పుడు కాంపౌండ్ వాళ్ళకి సోలార్ ఫెన్సింగ్ కూడా ఇస్తారు.
కాంపౌండ్ వాల్ సిక్స్ ఫీట్ అండి, ఫోర్ ఫీట్ సోలార్ ఫెన్సింగ్, టోటల్గా టెన్ ఫీట్ సెక్యూరిటీ వాల్ ఉంటుందండి టోటల్గా వెంచర్ మొత్తం కూడా.
దీంట్లో క్లబ్ హౌస్ కూడా ప్రొవైడ్ చేస్తారు మీరు.
క్లబ్ హౌస్, స్విమ్మింగ్ పూల్ కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఓకే.
మెగా గేటెడ్ కమ్యూనిటీ అండి. చాలా డెవలప్మెంట్స్ అన్నీ జరుగుతున్నాయి. తార్ రోడ్లు కూడా వేస్తున్నాము.
ఆల్రెడీ సిఆర్డీఏ ఎల్పీ నెంబర్ కూడా వచ్చిందండి.
సిఆర్డిఏ ఎల్పి నెంబరు కూడా వచ్చేసిందండి. రెండు ఫేజ్లు, ఫేజ్ వన్కి ఆల్రెడీ ఎల్పి నెంబర్ వచ్చేసిందండి. ఫేజ్ టూకి వచ్చేసి ఈ మంత్ ఎండింగ్లో వచ్చేస్తుంది. టోటల్గా మీకు ప్రాజెక్ట్ మొత్తం డెవలప్మెంట్స్ జరుగుతున్నాయి. ఒకసారి విజిట్ చేస్తే మీకే తెలుస్తుంది వెంచర్ డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి అనేది మీకు అర్థమవుతుంది.
ఓకే, thank you అండి.
ఓకే అండి, thank you.
మీరు కనుక మా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే మా A one property places ఛానల్లో మేము చాలా వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగిందండి. ఒకసారి ఛానల్ విజిట్ చేసి చూడండి. మీకు ఏ ప్రాజెక్ట్ నచ్చినా ఆ వీడియో మీద మా నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కనుక మీరు కాల్ చేసినట్లయితే మేము మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాం. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్ పెట్టబోతున్నాం. Thank you very much for watching.